దేవుని ఎదుట మన సాక్ష్యం పరిపూర్ణమైంది గాను, శుద్ధమైంది గాను, దేవునికి ఇష్టకరమైంది గాను ఉండాలి. సాక్ష్యం రెండు రకాలు. ఒకటి, దేవుడు ఏదైనా నీకు మేలు చేస్తే దాన్ని మైక్ పట్టుకుని నిలబడి పలానా చోట ప్రభు పడిపోతే నన్ను నిలబెట్టాడు అని చెప్పి చెప్పడం ఒక సాక్ష్యం. రెండవ సాక్ష్యం ఇంకోటి ఏంటంటే, నీ బ్రతుకు అనేకులకు మాదిరిగా ఉంటుంది చూసావా, అది ఒక గొప్ప సాక్ష్యం. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను లోన్ పెట్టుకున్నానండి, 1,00,000 రూపాయలు వచ్చినాయి, ఆ 1,00,000 రూపాయల్లో 100 రూపాయలు ప్రభు కానుకేశాను, అలా చేస్తానని చెప్పుకున్నానండి, అది ఇదే సాక్ష్యం. వీళ్ళకి సాక్ష్యం ఇదే. ఇంకా లోన్ పెట్టుకుంటే లోన్ వచ్చింది, ఇదే సాక్ష్యం. ఇంకా పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టారు, ఇదే సాక్ష్యం. ఇంకా పెళ్ళి అవ్వకపోతే పెళ్ళయింది, ఇదే సాక్ష్యం. ఇంకా ఈ సాక్ష్యం కాదు కావాల్సింది. నువ్వు వెళుతూ ఉన్నప్పుడు, నువ్వు రోడ్డు మీద వెళుతున్నప్పుడు, బయట నడుస్తున్నప్పుడు నిన్ను గూర్చి మనుషులు చెప్పుకుంటారు చూసావా, సంఘము వెలుపలి వారు చెప్పుకుంటారు చూసావా, అన్యులు చెప్పుకుంటారు చూసావా, అది సాక్ష్యము. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప సాక్ష్యం నీకు ఉండాలో తెలుసా? నువ్వు వీధిలో, ఇంట్లోంచి బయటకు వచ్చి వీధిలో నిలబడితే నిన్ను చూసి అందరూ కూడా సంతోషించాలి, నిన్ను గౌరవించాలి, నిన్ను చూడగానే ఒక ప్రేమ వారిలో కలగాలి. అది నీకునే మంచి సాక్ష్యం.